కర్కాటక రాశికి సంబంధించిన ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు మహోన్నత కాలముగానే చెప్పబడును. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపు కాలంగా నడుచును. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టిన అవలీలగా చేయుట, హోదా కలిగిన వ్యక్తుల పరిచయం, ధన, కుటుంబ, విద్య, వినోద, నటీనటన చాతుర్యం కలుగునంట. ఎన్టీఆర్ డైలాగ్లా ఉంది ఇక్కడ. గత కొద్ది కాలంగా పడుచున్నటువంటి బాధలు పటాపంచలైపోవును. గృహంలో వివాహాది శుభకార్యాలు, గృహ జీవిత ఆనందము, ప్రాణమిత్ర వైషమ్యములు అంతరించుట కలుగును. నూతన కార్యములు కలిసి వచ్చును. అప్రయత్న ధనలాభములు, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి, కోర్టు వ్యవహారములు యందు మీకు పూర్తిగా అనుకూల తీర్పులు, భూ గృహాదుల గృహాదులలో వచ్చినటువంటి పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలు అంతరించిపోవటం, ఇక కొత్తగా భూములు కొనటం లేదా బాగు చేయించటం, సంతానం అభివృద్ధి. శని సప్తమాధిపతి అయినందువలన తొమ్మిదవ సప్తమాధిపతి అయి తొమ్మిదవ కోణ స్థితి వలన నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాలలో అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశాలంట చూసుకోండి, ఇక సీక్రెట్ ఏవో ఉన్నాయంట. ఇక వినోద విహారాదులు కలుగును, గుప్త స్త్రీ సమావేశాలమ్మ. ఇక పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగును. రక్త బంధువర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో ఎరుగని ఉత్కృష్టత సిద్ధించును. లైఫ్లో ఎప్పుడు చూడనంత మంచి ఘనమైన మార్పులు మీకు వస్తాయి. పితృవర్గీయుల ఆదరణ, అభిమానం పొందుతారు. సంఘసేవ చేస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాట విలువ హెచ్చుతుంది. బంధువర్గంలో వారిని మించినటువంటి ఆలోచన పటిమచే ఎలాంటి క్లిష్ట సమస్యనైనా సాధించి ఘనత పొందగలరు. సంతానం యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధించును. సో ఓవరాల్గా ఉద్యోగులకి కానీ రాజకీయ నాయకులకు కానీ అందరికీ కూడా చాలా బాగున్నటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. కళాకారులకు కూడా, వ్యాపారస్తులకు కూడా, విద్యార్థులకు కూడా. అయితే విద్యార్థులకి కాస్త జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది కాబట్టి ప్రోటీన్ ఫుడ్, క్యారెట్ ఇలాంటివి తిన్నామనుకోండి, బెండకాయ చిన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట జ్ఞాపక శక్తి కోసం. జ్ఞాపక శక్తి కోసం తినాల్సినటువంటి తింటే, అలాగే గురువులను సేవిస్తే ఆటోమేటిక్గా విద్యార్థులకు కూడా మంచిది. కాస్త డ్రాబ్యాక్ ఉంది కాబట్టి ఈ సంవత్సరం రాశి ఫలాల్లో స్త్రీలకు కూడా మహోన్నత కాలంగానే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది కర్కాటక రాశి ఫలితములలో.